Welcome to off the record. నేను లక్ష్మి. తెలంగాణ బీజేపీ బలోపేతం విషయంలో కమిటీలు కీలక పాత్ర పోషించనున్నాయా? ఎంత సభ్యత్వం చేశామన్నది ముఖ్యం కాదు, పార్టీ కమిటీలు ఎంత బలంగా ఉన్నాయన్నదే ముఖ్యమనే అభిప్రాయానికి కాషాయ పార్టీ వచ్చిందా? భారీ సభ్యత్వాలను చూసి మురిసిపోతే మొదటికే మోసం వస్తుందని జాతీయ నాయకత్వం భావిస్తుందా? బలమైన నేతలకే పార్టీలో కీలక బాధ్యతలు అప్పగించాలని అనుకుంటుందా? కష్టపడే నేతలకే కమిటీలో ప్రాధాన్యత ఇవ్వాలనే డిమాండ్ బలంగా వినిపిస్తుందా? గతంలో ఎన్నడూ లేని విధంగా భారీ సభ్యత్వం నమోదు చేసుకున్న బీజేపీలో ఎందుకు ఈ గందరగోళ వాతావరణం కనిపిస్తోంది?
తెలంగాణలో గతంలో కనీవిని ఎరగని రీతిలో బీజేపీ సభ్యత్వాలను నమోదు చేసింది. రికార్డు స్థాయిలో ముప్పై ఏడు లక్షల పైచిలుకు సభ్యత్వాలను చేపించింది. జాతీయ నాయకత్వం ఇచ్చిన టార్గెట్ ను సక్సెస్ఫుల్ గా పూర్తి చేసింది. ఇక సభ్యత్వ నమోదు పూర్తయిన తర్వాత ఆనవాయితీ ప్రకారం పార్టీలో కొత్త కమిటీల నియామకం జరుగుతుంది. ఇప్పటికే కొత్త కమిటీలకు సంబంధించి కసరత్తును కమలం పార్టీ ప్రారంభించింది. బూత్ కమిటీలను, మండల కమిటీలను, జిల్లా కమిటీలను పార్టీ నియమించనుంది. డిసెంబర్లోగా కమిటీల నియామకాలను పూర్తి చేయాలని టార్గెట్ గా పెట్టుకుందట కాషాయం పార్టీ. దీంతో కమిటీల ఏర్పాటుపైన సీరియస్ గా నేతలు ఫోకస్ చేస్తున్నారు. క్రియాశీలక సభ్యత్వం ఉన్న వాళ్ళకే పార్టీలో పదవులు దక్కనున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. మొదటగా వంద మందిని సభ్యులుగా పార్టీలో చేర్పిస్తే క్రియాశీలక సభ్యత్వం వస్తుందని ప్రకటించిన పార్టీ ఆ తర్వాత ఈ నిర్ణయాన్ని మార్చుకుని ఇరవై ఐదు మందిని సభ్యులుగా పార్టీలో చేర్పించిన వాళ్లకు కూడా క్రియాశీలక సభ్యత్వం వస్తుందని ప్రకటించారు. ఈ నిర్ణయంతో పార్టీలో క్రియాశీలక సభ్యత్వాల సంఖ్య పెరగనుంది. ఇది పార్టీ పదవుల్లో కూడా తీవ్ర పోటీకి దారితీస్తుంది. అయితే సభ్యత్వాలు భారీగా వచ్చాయని పట్టపగ్గాలు లేకుండా మురిసిపోతున్న తెలంగాణ నేతలకు జాతీయ పెద్దలు ఊహించని రీతిలో కళ్లెం వేశారట. ప్రజలు పెట్టుకున్న ఆశలు నెరవేర్చేలా నేల మీద నడుచుకోమంటూ చురకలు అంటించారని టాక్. సభ్యత్వాలు ఎన్ని చేసినా పార్టీ వేసే కమిటీలో బలమైన నేతలకు చోటు ఇవ్వకపోతే ఎన్ని సభ్యత్వాలైనా వృధాగా పోతాయని రాష్ట్ర నేతలకు జాతీయ నేతలు సూచించారట. కమిటీ ఏర్పాటులో నిష్పక్షపాతంగా వ్యవహరించాలని, బలమైన నాయకులకి అవకాశం కల్పించాలని పార్టీ పెద్దలు రాష్ట్ర నేతలకు ఆదేశాలిస్తున్నారు. రాష్ట్రంలో ఉన్న ముఖ్య నేతలకు దగ్గరగా ఉన్న నేతలకు పార్టీ కమిటీల్లో కీలక బాధ్యతలు అప్పగిస్తే పార్టీ బలోపేతం కాదని, క్షేత్రస్థాయిలో ప్రజాబలం ఉన్న నేతలకే కమిటీలో బాధ్యతలు అప్పగించాలని రాష్ట్ర నేతలకు దిశానిర్దేశం చేసినట్టు టాక్ నడుస్తుంది. అలా కాదని కీలకమైన పదవుల్లో ముఖ్య నేతలకు అనుచరులుగా ప్రజాబలం లేని నేతలకు పదవులు కట్టబెడితే మొదటికే మోసం వస్తుందనే అభిప్రాయాన్ని పార్టీ దూతలు పార్టీలోని ముఖ్య నేతలకు తెలియజేశారట. పదవుల నియామకంలో ఎలాంటి రాజీ లేకుండా పార్టీ కోసం పనిచేసే వాళ్లను, సమస్యలపైన ఉద్యమాలు, పోరాటాలు చేసే నాయకులను గుర్తించి ఇవ్వాలని ఆదేశాలు ఇచ్చినట్టు పార్టీ వర్గాల్లో టాక్ జరుగుతుంది. డిసెంబర్ నెలలోపే బూత్ కమిటీలు, మండల కమిటీలు, జిల్లా కమిటీలను పూర్తి చేయాలని కమలం పార్టీ లక్ష్యంగా పెట్టుకుందట. క్షేత్రస్థాయిలో బూత్ లెవెల్ నుంచి రాష్ట్ర స్థాయి వరకు కీలకమైన పార్టీ పదవులన్నీ ప్రజాబలం ఉన్న నేతలకు, యువతకు కట్టబెట్టాలనే నిర్ణయానికి జాతీయ నాయకత్వం వచ్చినట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే పదవుల్లో ఎలాంటి వివక్షత వహించకుండా సమర్థవంతమైన నాయకులనే ఎంపిక చేయాలని పార్టీ పెద్దలు రాష్ట్ర నేతలకు ఆదేశాలిచ్చారట. క్షేత్రస్థాయి నుంచి పార్టీకి బలం పెరగాలన్నా, తెలంగాణలో అధికారంలోకి రావాలన్నా ఇప్పుడు కొత్తగా పార్టీ వేసే కమిటీ ఎంతో ముఖ్యమని జాతీయ నాయకత్వం యోచిస్తుందని టాక్. తెలంగాణలో అధికారంలోకి రావడానికి స్కోప్ ఉన్న రాష్ట్రంలో కొంతమంది ముఖ్య నేతలు తమకు అనుకూలంగా ఉన్న నేతలకే పదవులు కట్టబెట్టడంతో పార్టీ గ్రౌండ్ లెవెల్లో బలోపేతం కావడం లేదని జాతీయ నాయకత్వం గ్రహించిందట.
గతంలో జరిగిన ఇలాంటి పొరపాట్లు ఇక మీదట జరగకుండా చూడాలని సూచనలు జారీ చేసిందట. ముఖ్యంగా సమర్థవంతమైన, బలమైన, ఉత్సాహవంతులైన నేతలకే బూత్ కమిటీల నుంచి రాష్ట్ర కమిటీ వరకు బీజేపీ అధికారంలోకి రావాలనే కసి మీద ఉన్న నేతలకే పదవులు కట్టబెట్టాలని సీరియస్ గా రాష్ట్ర నేతలకు జాతీయ పెద్దలు ఆదేశాలు జారీ చేశారట. ఈ క్రమంలోనే డిసెంబర్ చివరి వారంలోగా తెలంగాణ బీజేపీకి కొత్త అధ్యక్షుడి నియామకం ఉంటుందని పార్టీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. దూకుడుగా ఉండే నేతకే రాష్ట్ర సారథ్య బాధ్యతలు కూడా అప్పగించే అవకాశాలున్నాయని టాక్ వినిపిస్తుంది. మరి తెలంగాణలో ప్రత్యామ్నాయ శక్తిగా ఎదుగుతామని చెబుతున్న బీజేపీ ఈసారి కమిటీలో సమర్థవంతమైన నేతలకు అవకాశం ఇస్తుందా లేదా? క్లారిటీ రావాలంటే మరికొద్ది రోజులు వేచి చూడాల్సిందే.